అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 420 హామీలిచ్చి ప్రజలను పూర్తి స్థాయిలో మోసం చేసిందని దేవరకద్ర మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వరరెడ్డి విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం దేవరకద్ర మండలం గూరకొండ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
రాష్ట్రంలోనే అతి తక్కువ ఓట్లతోటి ఓడిపోయింది మనం. ఇవాళ ఒక్కసారికి 5 నెలల కాలంలోనే ఎన్ని కష్టాలు మనకు కనిపిస్తున్నాయి. చాలా మంది ఆడపిల్లలు అంటున్నారు, తాగే నీళ్లే వస్తలేవు ఇంట్లో అని. కరెంటు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇవాళ కరెంట్ ఎట్లా ఉంది కదా ఆలోచన చేయాలి. కరెంటు కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత మంచిగా వస్తుండే, ఇవాళ ఈ ఊర్లో ఎన్నిసార్లు పోతుంది కరెంటు? కటక బంద్ చేసినట్లే ఎందుకు బంద్ అయితా ఉంది? తాగే నీళ్ళది ఎంత కష్టపడి మిషన్ భగీరథ బట్టి తీసుకొచ్చి ఇంటింటి కాడ నల్ల తిప్పి తాగే నీళ్లు ఇస్తే, ఇవాళ తాగే నీళ్లను కూడా మెయింటైన్ చేయలేక ఊర్లో నీళ్లు రాని పరిస్థితి. అంటే ఎవరిని పట్టించుకునే పాపాన వాళ్ళు లేడు. వాళ్ళు కుర్చీ మీద కూర్చున్నాం, అయిపోయింది మా పని అనుకుంటున్నారు. నేను మీ అందరినీ కోరేది ఒకటే, గ్రామంలో ఉన్న ఆడబిడ్డలు, గ్రామంలో ఉన్న రైతులు, గ్రామంలో ఉన్న యువకులు, మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు ఏంది, పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే అబద్ధపు హామీలు ఇచ్చి 6 గ్యారంటీల పేరు మీద మేమేమో ఊర్లో ఇట్లా ర్యాలీ కొట్టుకుంటూ పోయడం, కాంగ్రెస్ వాడేమో మీ ఇల్లులో కూర్చొని ఆ గ్యారంటీ కార్డు చూపించి కేసీఆర్ ఇచ్చినవి వస్తాయి, మళ్ళీ రేవంత్ రెడ్డి వస్తే, కాంగ్రెస్ వస్తే ఇవన్నీ వస్తాయని చెప్పారు. 6 గ్యారంటీల 13 హామీలు ఉన్నాయి. 13 కాక వాళ్ళు మొత్తంగా 420 హామీలు ఇచ్చారు. 420 హామీల ఒక్కటి నెరవేర్చిర్రు. ఇప్పుడు ఏంది?